నమస్తే, welcome to Idhandi Sangathi. నేను అబిత. తెలుగుదేశం జనసేన మధ్య సీట్ల పంపకం ప్రారంభం కాకముందే గాజువాక సీటుపై ఫైట్ మొదలైంది. గత ఎన్నికల్లో గాజువాక నుంచి తమ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేశారు కాబట్టి ఆ సీటు తమకే ఇవ్వాలని జనసేన పట్టుబడుతోంది. జనసేన అధ్యక్షుడే పోటీ చేసి ఓడిపోయిన నేపథ్యంలో జనసేనకు సీటు ఎందుకు ఇవ్వాలని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. రెండు పార్టీల అధినేతల మధ్య సీట్ల సర్దుబాటు ప్రారంభం కాకముందే నేతల మధ్య వివాదం మొదలైంది.
గాజువాక నుంచి గత ఎన్నికల్లో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తిప్పన నాగిరెడ్డి చేతిలో ఘోర పరాజయం పొందారు. ఆ ఎన్నికల్లో టీడీపీ తరపున పల్లా శ్రీనివాస్ పోటీ చేశారు. టీడీపీ తరపున పల్లా శ్రీనివాస్ పోటీ చేసినప్పటికీ chandrababu పవన్ కళ్యాణ్ మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం టీడీపీ తరపున ప్రచారానికి కూడా రాలేదు. గత ఎన్నికల్లో తమ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేసి ఓడిపోయారు. కాబట్టి జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఈసారి తమకే సీటు కేటాయించాలని జనసేన నాయకులు కోరుతున్నారు. జనసేన తరపున పోటీ చేయడానికి కోన తాతారావు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో జనసేన తరపున ప్రచారం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో తనకే సీటు వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. గాజువాకలో జరిగిన బహిరంగ సభలో కూడా పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో గాజువాక నుంచి జనసేన పోటీ చేస్తుందని ప్రకటించిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. మొదటి నుంచి పార్టీని నమ్ముకుని రాజకీయం చేస్తున్నారని, అవకాశవాద రాజకీయం కోసం తానేమీ ఇటీవల కాలంలో పార్టీలోకి కొత్తగా రాలేదంటున్నారు. నమ్మిన పార్టీని వెన్నుపోటు పొడిచి పదవులు అనుభవించి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ లాగా తమ నాయకుడు పార్టీలోకి రాలేదని కోన తాతారావు అనుచరులు గుర్తు చేస్తున్నారు. మరోవైపు టీడీపీ కూడా గాజువాక స్థానాన్ని గట్టిగా ఆశిస్తోంది. గత ఎన్నికల్లో టీడీపీ తరపున పల్లా శ్రీనివాస్ పోటీ చేసినప్పటికీ క్యాడర్ మొత్తం chandrababu ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్కి మద్దతు తెలిపింది అంటున్నారు. అధ్యక్షుడే స్వయంగా పోటీ చేసి ఓడిపోయిన గాజువాక సీటును మళ్లీ ఎందుకు జనసేనకివ్వాలని టీడీపీ నేతలు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇదే స్థానం నుంచి గతంలో ఎమ్మెల్యేగా గెలిచిన పల్లా శ్రీనివాస్ మరోసారి పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. పోలిస్తే టీడీపీ ఇక్కడ బలంగా ఉందంటున్నారు. తమను కాదని జనసేనకి సీటిచ్చినట్లయితే సహకరించేది లేదని టీడీపీ నేతలు అధిష్టానాన్ని హెచ్చరిస్తున్నారు. జనసేనకు సీటిచ్చినట్లయితే తమ దారి తాము చూసుకునేందుకు సిద్ధమనే సంకేతాలను పంపుతున్నారు. సీట్ల పంపకం మొదలు కాకముందే గాజువాక నియోజకవర్గంలో టీడీపీ జనసేన నాయకుల మధ్య అగ్గిరాజుకుంది. ఈ సీటు వివాదం రానున్న రోజుల్లో ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందో చూడాలి.
ఇవే ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.